హాయ్ అండి అందరికీ, welcome to foodies Vijaya. ఈరోజు ఎమ్మీగా ఉండేటువంటి మెంతికూర టమాటా ఎగ్ ఈ కర్రీ చేసేసుకోబోతున్నాము. మరి ఇది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నెలో ఒక ఐదు ఎగ్స్ వేసి తగినన్ని వాటర్ పోసి ఉడికించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత మంచిగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి మెంతి కూరను చిన్నగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు వేసేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఒక నాలుగు టమాటాలను ఇందులో వేసేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే కొంచెం టమాటాలు మగ్గినాయి కదా. ఇప్పుడు మీ రుచికి తగ్గట్టుగా కారం, ఉప్పు వేసుకోండి. నే నేనైతే రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఈ ఉడకపెట్టినటువంటి ఎగ్స్ ఇందులో వేసేసుకొని మరొక ఐదు నిమిషాలు ఈ టమాటా కర్రీలో ఉంచితే దాని పులుపు అనేది మనకి ఎగ్స్ కూడా పట్టి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. తర్వాత ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీని సర్వింగ్ చేసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండేటువంటి మెంతి కూర టమాటా ఎగ్ కర్రీ రెడీ. ఈ మెంతి కూరలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Please like, subscribe.